నమస్తే, మీరు చూస్తున్నది J6 TV news. నేను మీ జాన రమేష్. రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిజామాబాద్ జిల్లా ఆర్మూరు పట్టణంలో మరోమారు కుక్కలు పట్టణ ప్రజలపై దాడి చేశాయి. ఆర్మూరు పట్టణంలోని మామిడిపల్లి తిరుమల కాలనీతో పాటు మామిడిపల్లి గ్రామానికి సమీపంగా సుమారు ఒక్కరోజే 18 మందిపై దాడి చేసిన ఘటన ఆర్మూరు పట్టణంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఆర్మూరు పట్టణంలో కుక్కల దాడిలో గాయపడిన క్షతగాత్రులందరూ ఆర్మూరు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలివచ్చి చికిత్స పొందారు. ఇప్పటికైనా ఆర్మూరు మున్సిపల్ అధికారులు కుక్కల నివారణ కోసం చర్యలు చేపట్టాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆర్మూరు పట్టణ ప్రజలపై ఒకే రోజు 18 మందిపై కుక్కలు దాడి చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. క్షతగాత్రులందరూ ప్రభుత్వ ఆసుపత్రుల్లో చికిత్స తీసుకొని ఇంటి వద్ద చికిత్స పొందుతున్నారు.
స్కూల్ నుంచి వచ్చేటప్పుడు
సైలెంట్గా మీదకి వచ్చి పడ్డది. బాస్కెట్ కోసం అనుకొని బాస్కెట్ పక్కన పడితే నా మీదకి వచ్చింది. ఇలా కరిచింది. మళ్ళీ నెత్తి మీద కొడితే బండతోటి కొడితే కాలు మీద కరిచింది. అంతే సార్.
ఎంతమంది కరిచింది?
నిన్ననే 15 మెంబర్స్కి అన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే మాకు తెలిసింది.
మీ ఇంట్లో ఎంతమందికి?
ఈమె ఒక్కదానికే.
అవునా?
రోజు పోతుంది వస్తుంది బ్రెనోవా స్కూల్.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J6 news media. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.